హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు telephone colony road number three Sri Shanvi dresses షాప్కి వచ్చేసాను. మీరే చూసేయండి, ఓకేనా?
హాయ్ స్వప్నిక.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని. నేనైతే శ్రీ శాన్వి షాప్కి వచ్చేసాను. Dresses, kurtis, long frock shop. చాలా అంటే చాలా డ్రెస్సులు ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారా? నేనైతే ఒక్కసారిగా చంద్రముఖిలా తయారైపోయాను, ఎందుకంటే ఇన్ని డ్రెస్సులు ఒక్కసారి చూసేసరికి నచ్చిన కలర్స్ అన్నీ ఉన్నాయి. కాటన్ అన్నీ అన్ని రకాలుగా ఉన్నాయి, అన్ని సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా వీలైతే అక్కడికి వెళ్ళండి, చూడండి, మీకు నచ్చితే షాపింగ్ చేసుకోవచ్చు. దసరా దీపావళి ఆఫర్లు కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, నేనైతే ఈ షాప్ కి వచ్చేసాను. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నాకు ఏ డ్రెస్ సెట్ అవుతుందో తెలియదు కానీ సో చాలా డ్రెస్సులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇట్లా పైన చూసిద్దాం ఫస్ట్. నాకు నచ్చిన కలర్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా పైకి ఉన్నాయి, నాకు అందవు కూడా. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను చూపిస్తాను, వేసుకొని కూడా చూపిస్తాను మీకు. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వావ్, సూపర్, ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, ఇంకా చూడ. వావ్, మొత్తం మొత్తం అన్ని చూసేయాలి.
నీకు ఎలా వచ్చారు ఇటు మా షాప్ కి?
నేను చాలా బాగున్నాను. ఇక్కడికి రావడానికి ఒక రీజన్ ఉంది. మీ ఇన్స్టా ఐడి చూశాను.
ఓకే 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 మా షాప్ కి.
సో మీకు చెప్పకుండా ఇక్కడికి రావడానికి మన షాప్ లో ఉన్న డ్రెస్సెస్ మంచి మంచి కలెక్షన్స్ అన్ని చూసేసాను ఇన్స్టా పేజీ లో. సో అక్కడ చూసుకొని లొకేషన్ చూసుకొని వచ్చేసాను, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని.
Okay, thank you thank you.
ఇక్కడ ఉన్న డ్రెస్సులు చాలా బాగున్నాయి. నాకైతే ఆ కొన్ని డ్రెస్సులు కావాలి. నాకు ఎలా సెట్ అయ్యి సెట్ అయిన డ్రెస్సులు, నాది చిన్న సైజెస్. సో ఎలా మీరు ఎంచుతారో నాకు తెలీదు. శ్రీకాకుళం వాళ్ళు చూసారంటే అబ్బా ఎక్కడ కొన్నావు అన్నట్టు ఉండాలి. ఓకేనా?
Sure, మీ శ్రీకాకుళం వాళ్ళందరూ మాకు వాట్సాప్ చేసి తీసుకునేటట్టు చూపిస్తాను. మంచి బ్రైట్ కలర్, ఈ కలర్ ని కూడా నీకు మంచి సూట్ అవుతుంది. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్. ఒక్కసారి నువ్వు ట్రై చేసావంటే సైజు నాకు ఒక ఐడియా ఉంటది, నేను నీకు ఈ సైజు లో నీకు ఏది పర్ఫెక్ట్ ఉందో చూపించగలను.
ఓకే, తప్పకుండా నాకు సెట్ అవుతుందో లేదో చూస్తాను.
సరే చూద్దాం. సరే,
ఓకే, నాకు కలర్ కూడా సెట్ అవుతుంది, నాకు చాలా ఇష్టం రెడ్ అంటే.
ఇంకేంటి మరి ట్రై చేయ ఒకసారి.
ఓకేనా? ఓకే, thank you అక్క, thank you so much.
బాగుంది వేసుకుంటే కూడా నువ్వు డ్రెస్ బ్రైట్ గా మంచి.
నా కోసం డ్రెస్ బాగుంది. సో మీరే సెలెక్ట్ చేశారా? మీరు ఒక్కరేనా?
లేదు, మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా ఇద్దరు, మేము ముగ్గురం కలిసి పెట్టుకున్నాము.
పరిచయం మరి.
శిరీష శిరీష, శ్యామల, మేము ముగ్గురం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అయింది.
హాయ్ అక్క. హాయ్ అక్క.
మా షాప్ ఏమో telephone colony road number three, Kothapet, దిల్సుఖ్నగర్లో ఉంది మా షాపు.
ఓకే.
తెలుసు కదా నీకు అడ్రస్, ఇప్పుడు తెలిసిపోయింది కదా అది సంగతి.
ఓకే. ఆ! ఓకే.
మా శోభ మా షాప్లో ఉంటుంది ఈ అమ్మాయి, మాకు చాలా హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉంటుంది మాకు అది.
ఓకే. ఓకే. సూపర్. అయితే నాకు మీ ఫ్రెండ్‌షిప్ ఎప్పుడు ఇలానే ఉండాలని ఆ భగవంతుడిని అయితే నేను కోరుకుంటాను.
Thank you thank you.
So మీరు నాకు ఈ డ్రెస్ సెలెక్ట్ చేశారు, ఇంకా హ్యాపీ. మిగతా డ్రెస్సులన్నీ చూడాలని మన ఆడవాళ్ళకి చంద్రముఖిలా అయిపోతాం, డ్రెస్సులు చూసినా బంగారం చూసినా. సో ఇవన్నీ నాకు చూపించాలి, ఓకేనా?
చూపిస్తా.
తప్పకుండా ఇవన్నీ చూపిస్తే నచ్చిన డ్రెస్ నాకు ఏదైతే సెలెక్ట్ చేస్తారో అది నేనైతే కొనుక్కొని వెళ్ళిపోతాను, ఓకేనా?
Sure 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 Swapnika.
ప్రైస్ కూడా మాకు అనుగుణంగా ఉంది, మా ఫ్రెండ్స్కి కూడా మా ఫాలోవర్స్కి కూడా అనుగుణంగా ఉంటుంది అని అనుకుంటున్నాను.
Okay, మా దగ్గర థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఓకే. ఓ
టాప్స్ అయితే five hundred, six hundred, thousand వరకు ఉన్నాయి.
Okay.
Sets top bottom, top bottom dupatta అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్, థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
Wow, super super.
అన్ని రేంజెస్ వాళ్ళు షాప్కి వస్తే సాటిస్ఫై అవుతారు.
అవును. అయితే నాకు ఒక్కొక్క డ్రెస్ చూపించేస్తారా ఇట్లా?
షూర్. ఇంకా లైట్ వైట్లో ఉంటుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అవును, మెత్తగా ఉంది,
పెడతాను డ్రెస్ వేసామా లేదా అన్నంత ఫీల్ ఉంటుంది. ఇది సమ్మర్ వింటర్ ఎప్పుడైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
దీంట్లో మనకు కలర్స్ ఉంటాయి. ఇది టాప్ బాటమే, మనకి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది.
ఓకే. ప్యాంట్ వస్తుంది, చున్నీ కూడా వస్తుందా?
ప్యాంట్ ఇది దీనికి చున్నీ లేదు, దీనికి మాత్రం చున్నీ లేదు.
ఓకే.
ఇది ఇంకొక కలర్, పింక్ కలర్ దాంట్లో.
Pink colour.
ఇది చూడండి, regular use, rough and tough వాడుకోవచ్చు మనము.
Okay.
Fifteen hundred మనకు థర్టీన్ ఫిఫ్టీకి థర్టీన్ హండ్రెడ్కి అట్లా వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ అంట, బనానా గ్రీన్ అంటాం కదా అట్లా. దుపట్టా కూడా వస్తుంది ఇట్లా మనకి సీక్వెన్స్ వర్క్లో దుపట్టా కట్ వర్క్ వచ్చేసి మనకు Thirteen హండ్రెడ్లో టాప్ బాటమ్ దుపట్టా మూడు వస్తున్నాయి చూడండి.
Okay. పట్టుకుంటుంది మా అక్క కూడా, పట్టుకో అక్క.
ఇదిగోండి,
ఓకే.
మంచి కాటన్ స్వప్నిక. ఇది కాలేజ్ గర్ల్స్కి మంచిగా ఉంటుంది. టాప్ బాటమ్ వస్తుంది, బాటమ్ కూడా మనకు కాటన్ వస్తుంది.
అవును,
ఇట్లా సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ చాలా మందికి ఇష్టం, అమ్మాయిలకి, కాలేజ్ అమ్మాయిలకి కూడా <laughs> చాలా లైక్ చేస్తారు.
బ్లాక్ లవర్స్కి మంచిగా ఉంటుంది.
సూపర్.
కలర్లో లావెండర్ కలర్ అంటాం కదా, దీంట్లో టాప్ బాటమ్ దుపట్టా చూపిస్తున్నాను చూడండి. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని.
వావ్,
దుపట్టా కూడా వచ్చి మనకు మొత్తం కలంకారీ ప్రింట్లో వస్తుంది. ఇలా టాప్ బాటమ్ దుపట్టా, ఇది బాటమ్ మనకి.
చాలా బాగుంది.
ఇవన్నీ మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్లో అలా వచ్చేస్తాయి.
ఓకే.
అంటే డిపెండ్స్ ఫ్యాబ్రిక్ అండ్ వర్క్ ఉంటుందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఓకే,
సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
సూపర్, చాలా బాగుంది క్లాత్ కూడా.
గుడ్. నెక్స్ట్ ఇంకొక పీస్ చూపిస్తున్నాను. మనకు మొత్తం నెక్ అంతా వర్క్ వస్తుంది. ఇలా చిన్న చిన్న పార్టీస్కి కూడా మనం వేసుకోవడానికి యూజ్ అవుతుంది.
సూపర్ ఉంది అక్క. ఇది ఏ- దీంతో తయారు చేస్తారు కదా?
జర్దోసి వర్క్, ఇదంతా మగ్గం వర్క్ ఉంటుంది దీనికి, థ్రెడ్ వర్క్ అన్నీ ఉంటాయి దీనికి చూడండి.
ఓకే, చాలా బాగా కనిపిస్తుంది. అంటే డ్రెస్లో ఈ కలర్ కలర్ ఏముందో అక్కడ అవి కూడా వేసింది.
అవి వర్క్ వేశారు. ఇది ఒకసారి చూడండి,
దీనిలో వన్ మోర్ కలర్
మన కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
చూసారా?
షిఫాన్ దుపట్టా వస్తుంది షేడెడ్లో.
ఓకే, స్మూత్గా ఉంటుంది కదా ఇది,
చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. దుపట్టాస్ కూడా చాలా పెద్దగా వస్తాయి మనకు. బాటమ్ కూడా వస్తుంది ఇట్లా.
చాలా బాగుంది. One more colour. నాకు సెట్ అయిందా? మీరే చెప్పాలి.
బాగుంది స్వప్నిక.
One more.
దీంట్లో ఇంకొక కలర్ ఉంది మనకి, టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయక్క? ఓకే, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది ఇది, మస్లిన్ ఫ్యాబ్రిక్.
ఓకే, సూపర్. ఓకేనా
ఇంకా డ్రెస్ బాగుందా?
అక్క? చాలా బాగుంది అక్క.
నువ్వు వేసుకున్న డ్రెస్ ఇప్పుడు ఇది ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్. మనకు మొత్తం మోతీ వర్క్ వస్తుంది, దుపట్టాకు కానీ హ్యాండ్స్ దగ్గర కానీ థ్రెడ్ వర్క్ మోతీ వర్క్ వస్తుంది.
ఓకే, అవును అవును.
Pure chiffon, lining, top bottom dupatta full set వస్తుంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్, డిస్కౌంట్ పోయి ఫోర్ థౌజండ్ వరకు అట్లా వస్తుంది.
ఓ ఓకే. దసరా దీపావళి డిస్కౌంట్లు ఉన్నాయి మాకు.
నా దసరా దీపావళి డిస్కౌంట్లో మీకు four థౌజండ్కి వస్తుంది.
Wow, okay.
అంటే ఈ ప్రైజెస్లో కూడా మా దగ్గర ఉన్నాయి అని చూపించడం కోసం చెప్తున్నాను.
Oh super super.
party Wears కూడా ఉన్నాయి అని.
ఓకే, చూసారా డ్రెస్ ఎంత బాగుంది? షిఫానా?
Pure chiffon.
చాలా బాగుంది.
Swapnika ఇది చూడు, మనకి ఫ్రాక్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటాయి మనకి.
ఓకే,
ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. కింద కలంకారీ ప్రింట్ వస్తుంది.
అవును, ఏనుగు బొమ్మ ఉంది పైన.
మొత్తం మనకి ఇక్కడ జర్దోసి వర్క్ అన్ని వర్క్లో వచ్చింది.
ఓకే
మనకు స్లీవ్లెస్లో వచ్చింది. కాకపోతే మనకు కావాలంటే స్లీవ్స్ కూడా అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే, చాలా పెద్దగా ఉంది అక్క ఫ్రాకు, చాలా బాగుంది.
లోపల స్లీవ్స్ కూడా మనకి ఇస్తారు అవైలబుల్. చాలా ఫుల్ గేరా ఉంటుంది ఇది. ఈ దసరా టైంలో గా దాండియాకి గర్భాకి వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది.
ఓ చాలా బాగుంది.
మనకి వచ్చేసి ఇది ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి అలా వస్తుంది ఇది.
వావ్, చాలా బాగుంది.
దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉంటాయి, అన్ని సైజెస్.
ఓకే,
ఇంకా ఫ్రాక్స్ ఉన్నాయి చూపిస్తాను.
చూపించండి. మంచి మంచి ఫ్రాక్సే చూపించాలి. డైలీ యూజ్ అయితే కటింగ్ టాప్స్ ఎలాగ వేసుకుంటారు.
ఇది ఒకటి, ఇది కూడా మంచి ప్యూర్ రియాన్లో ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే, బెల్ట్ కూడా వచ్చింది.
బెల్ట్ కూడా వస్తుంది మనకి. దీనికి ఫిఫ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది దీని ప్రైస్. మన దగ్గర కొంచెం రెగ్యులర్ యూస్కి మంచిగా ఉంటుంది.
ఓ అవును, బాగుంది.
స్వప్నిక ఇంకొక ఫ్రాక్ చూపిస్తున్నాను నేను,
ఇటువైపు వచ్చి. ఓకే, వావ్,
బ్లాక్ స్లీవ్లెస్.
మీరు పట్టుకోండి, నేను స్టైల్ కొడతాను కాసేపు. చెప్పండి అక్క, చాలా బాగుంది.
ఇది లెంత్ కూడా మంచిగా ఉంటుంది, గేరా ఉంటుంది.
అవును,
దీని ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్కి అట్లా వస్తుంది.
ఓకే, మీరు పెట్టుకొని చూపియండి.
దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుంది. నచ్చిందా?
స్లీవ్స్ కావాలంటే లోపల ఉన్నాయి, మనం అటాచ్ చేయించుకోవచ్చు.
ఓకే, నచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు, నచ్చిన వాళ్ళు అలా వేసుకుంటారు.
ఇది వచ్చేసి స్టార్ట్ చేయనా? ఇది వచ్చేసి అంగ్రక్ స్టైల్ అంటారు. అంగ్రక్ స్టైల్లో మనకి ఇలా వస్తుంది.
అవును, చాలా మంది
ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది.
అటువైపు పెట్టండి, మీకు ఎలా అనిపిస్తుంది చూస్తాను. ఆ హ్యాండ్ పట్టుకోండి. వావ్, ఇది వచ్చేసి దుప్పటా అండి.
ఇది వచ్చేసి దుపట్టా అండి.
ఈ దుప్పటా.
బాటమ్ కూడా వస్తుంది అండి ఫ్లోరల్లో.
ఓకే
ఇది bottom, top bottom dupatta.
Okay, చాలా బాగుంది.
దీనిలో స్పెషల్ ఏంటి?
ఇది అంగ్రక్ స్టైల్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
ఇది కటింగ్ వస్తుంది, సైడ్ కటింగ్ వస్తుంది.
సైడ్ కట్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్గా ఇచ్చాడు. సైడ్కి ఒక ఫ్లోరల్ ఇచ్చి బాటంలో దుపట్టాలో ఉన్న ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చాడు.
అవును,
సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట, రెగ్యులర్గా ఉండకుండా. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
మంచి కాటన్ ఫ్యాబ్రిక్ ఇది.
నేను కూడా వేసేస్తాను. చాలా బాగుంది. ట్రెండింగ్ అక్క ఇవి, ప్రస్తుతానికి ట్రెండింగ్.
ట్రెండింగ్లో ఉన్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలాంటిది ఇంకొకటి చూపిస్తాను నేను మీకు.
ఓకే,
స్టార్ట్ చేస్తున్నా. ఇది కూడా ఒకటి అంగారక్ స్టైలే, ఇప్పుడు రన్నింగ్లో ఉందన్నాను కదా. మంచి గ్రే కలర్, పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
అవును,
టాప్ బాటమ్ దుపట్టా. ఇది బాటమ్ ఫ్లోరల్లో వచ్చింది. మనకు పైన ఇచ్చాడు కదా అదే ఫ్యాబ్ అదే ప్రింట్లో బాటమ్ దుపట్టా వస్తుంది.
చాలా బాగుంది డ్రెస్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది. Cotton fabric, pure cotton ఇలా ఉంటుంది.
Pure cotton, కలర్ చాలా బాగుంది. అన్ని కలర్స్ ఉంటాయి అక్క?
కొన్ని ఉంటాయి పేస్టల్స్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి అన్ని.
ఓకే ఓకే, అవును,
అంటే అన్ని కలర్స్ తేలేం కదా, సో కొన్ని కలర్స్ అయితే ఉంటాయి దీంట్లో.
Size ఓకే ఓకే,
M to double X L available ఉంది. ఇంకొకటి చూపిస్తున్నాను, క్రీమ్ కలర్లో మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. మొత్తం కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ మధ్యలో వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా ఇచ్చారు. ఇదేమో దుపట్టా, swapnika వేసుకున్న దుపట్టా వచ్చింది. ఇదే కలర్ మనకు బాటమ్ కూడా వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ఇక్కడ మధ్యలో కటింగ్ వచ్చింది కదా.
మధ్యలో కటింగ్ వస్తుంది ఇలా.
ఓ అవును, మధ్యలో కూడా ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ ఇట్లా చాలా బాగుంది.
కింద వర్క్ ఇచ్చారు మొత్తం థ్రెడ్ వర్క్. దీని థ్రెడ్ వర్క్ వచ్చింది. దీని దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్కి వస్తుంది మనకి.
ఓకే,
సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
మాకు దసరా ఆఫర్లు ఇవన్నీ, దసరా దీపావళి ఆఫర్ అండి ఇవన్నీ,
దసరా నేను నేను ప్రైస్ డిస్కౌంట్ చేసి చెప్తున్నా ఇవన్నీ.
తెలుసా? చాలా బాగున్నాయి. బాగుందా? ఎస్,
ఇప్పుడు షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండ్ మంచి పార్టీ వేర్ దుపట్టా కూడా వస్తుంది.
ఓకే,
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. నెక్ కూడా మనకు మంచి వర్క్ వస్తుంది.
అవును, yes.
Simple Party wear. మనకు దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Oh super.
Cream and green and cream and blue.
Okay,
Three colours available ఉన్నాయి మనకి.
okay, సేమ్ ఈ డ్రెస్ లాగే ఉంటాయి అవి కూడా.
ఇవి కూడా కొంచెం వర్క్ వేరుంటుంది, వేరియేషన్ ఉంటుంది దీనికి దీనికి.
అవును, డిఫరెంట్గా వచ్చింది వర్క్. ఓకే
మనకి వచ్చేసి price two thousand five hundred వరకు వస్తాయి.
ఓకే, అవును, చాలా బాగుంది,
లైట్ షిమ్మర్ ఉంటుందండి, చాలా హాయిగా ఉంటుంది ఫ్యాబ్రిక్. నువ్వు వేసుకున్నావు కదా swapnika, ఎలా ఉంది ఫ్యాబ్రిక్? బాగుందా?
చాలా బాగా అనిపిస్తుంది.
గుచ్చుకోవటం అలా ఏం లేదు కదా, హాయిగా ఉంటుంది.
ఏం లేదు, స్కిన్ లాగా మనం ఎవరైనా టచ్ చేస్తే ఎట్లా ఉంటుంది దానికన్నా స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
అంతే ఉంటుంది, ఫీల్ చాలా బాగుంటుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
అవును, దుపట్టా కూడా చాలా బాగుంది.
దుపట్టా కూడా మనకు మంచి పార్టీ వేరు బెనారస్ దుపట్టా వస్తుంది.
అవును,
దీనికి బెనారస్ వచ్చింది, వీటికి మాత్రం మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది.
ఓకే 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 ఓకే, ఇంకొక రెండు డ్రెస్సులకి.
ఇది ఇంకొక దుపట్టా, ఇంకొక డ్రెస్సులకి
ఓకే, ఈ దుప్పటి తీసేస్తే ఆ దుప్పట్టా వేస్తే అట్లా ఉంటుంది.
దుపట్టా వేసుకోవచ్చు.
ఓకే,
జారుతుంది
ఇట్లా
దుపట్టా
ఓకే, ఇంకొకటి ఉంది, బ్లూ ఉంది.
వేరే బ్లూ దుపట్టా కూడా ఉంటుంది. అంటే బేస్ కలర్ ఒకటే ఉంటుంది అండి, దుపట్టా కలర్
అయిపోయిందమ్మా అది వీడియో అయిపోయింది.
అది ఓకే, నో ప్రాబ్లం, డ్రాఫ్ట్లో పెట్టేసేయండి.
డ్రాఫ్ట్లో పెట్టేయండి అక్క.
నెక్స్ట్ నొక్కండి.
బేస్ కలర్ అదే ఉంటుంది, దుపట్టా కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. మనకి నెక్ పార్ట్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ దుపట్టా వస్తుంది.
ఓకే, ఆ కలర్ దుప్పట్టా వస్తుంది. ఓకే, చాలా బాగుంది.
దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
అవును, హాఫ్ సారీ లాగా ఉంది కదా, అంత పెద్దది, చాలా బాగుంది.
హాఫ్ శారీ ఉన్నంత పెద్దగా ఉంటుంది ఇది.
రెండు విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు, హాఫ్ సారీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
హాఫ్ శారీ లాగా కూడా వేసుకోవచ్చు మనకి ఇది. అంత బాగుంది చూడండి.
ఇట్లా నచ్చిన వాళ్ళు స్టైల్గా వేసుకోవచ్చు, ఇంకా ఇలానే వేసుకోవచ్చు, ఇంకా నా స్టైల్ కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. చాలా బాగుంది, చూసారా?
ఇది కాటన్లో వచ్చిందండి. మనకి వీ నెక్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, V neck and cotton dupatta print వస్తుంది మనకి. అండ్ బాటమ్ వచ్చేసి ప్లాజో వస్తుంది, ఇట్లా లూజ్ ప్లాజో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది సాఫ్ట్ సిల్క్లో ఉంటుంది, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. దుపట్టా కూడా హెవీగా వస్తుంది. నెక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చింది. టాప్ బాటమ్ దుపట్టా సెట్ అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది ఇది. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇది కాటన్ సెట్ అండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో మనకు ప్యూర్ కాటన్ ఉంటుంది. బాటమ్ కూడా ఇట్లా లూజ్ ప్యాంట్ లాగా వస్తుంది. దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ చూపిస్తున్నాను. మనకు నెక్ పార్ట్ మొత్తం దుపట్టా కాంబినేషన్లో వర్క్ ఇచ్చారు. ఇది ప్యూర్ బెనారస్ ఉంటుందండి. దుపట్టా వచ్చి షిఫాన్ ఉంది.
మనకి దుపట్టా కూడా ఇట్లా బార్డర్ ఇచ్చారు. సేమ్ పింక్ కలర్ బాటమ్ ఉంటుంది. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి after discount three thousand nine హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ మెహందీ గ్రీన్ సెట్ చూపిస్తున్నాను. ఇది మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. మనకి నెక్ పార్ట్, ఈ యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ థ్రెడ్తో మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది ఇక్కడ వరకు. దీని top bottom dupatta sets available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇది క్రీమ్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో మనకు దుపట్టా అయితే ఏదైతే వచ్చిందో నెక్ కూడా అదే ఫ్యాబ్రిక్ తోటి ఇచ్చారు. అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇదంతా నెక్ వర్క్ మొత్తం వర్క్ వచ్చింది. అండ్ కింద కూడా మనకి ఇలా వర్క్ వచ్చిందండి. మంచి పార్టీ లుక్ ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. Top bottom dupatta set sizes available ఉన్నాయి. కార్డ్ సెట్ అండి ఇది. బ్లాక్ అండ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. అండ్ నెక్కి షోల్డర్లో మనకి వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్లాకే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఇంకొక కార్డ్ సెట్ చూపిస్తున్నాను వైట్లో. కింద మనకి వర్క్ వచ్చింది ఇట్లా ఒక ఫ్లవర్ లాగా. అండ్ ఇది బాటమ్ వచ్చేసింది. బాటమ్కి కూడా మనకి కింద ఇట్లా కొంచెం చిన్న లేస్ లాగా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్కి వస్తుందండి. ఇంకొక కార్డ్ సెట్ చూపిస్తున్నాను లైట్ గ్రీన్లో. ఇది వచ్చేసి కొంచెం మనకి మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వచ్చింది. టాప్ బాటమ్ ఉంటుంది.
ఇట్లో దిగో, దీంట్లో కూడా దిగో.
దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కొత్తపేట దిల్సుఖ్నగర్లో
ఓకే, హైదరాబాద్లో Kothapeta.
నియర్ టు LB Nagar ఇది.
ఓ నియర్ టు ఎల్బీ నగర్ అంట. నేనైతే చాలా డ్రెస్సులు చూసేసాను, మరి కొన్ని డ్రెస్సులు అయితే మీకు చూపిద్దామని. swapnika ఎక్కడికైనా షాపింగ్కి వెళ్తే ఎలా చేస్తుంది, వాళ్ళతో ఎలా ఉంటుందని మీరు తెలుసుకుంటారు. మా అక్క కూడా డ్రెస్సులన్నీ చూపిస్తారు ఇప్పుడు.
చూద్దామా?
అక్క సైజు కూడా చెప్పేసి ఓకేనా?
సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
వీలైనంత వరకు ప్రైజ్ మనీ కూడా చెప్పు. దసరా దివాళీ ఉంది కదా, మా వాళ్ళు హడావిడిగా ఉంటారు.
ఓకే,
ఓకేనా?
ఇది చూడండి. So top bottom dupatta sets మాది ఎక్స్క్లూజివ్ ఎక్కువ అయ్యే ఉంటాయి.
నాకు పెట్టు, నువ్వు పెట్టుకుంటావు మీ షాప్లోనా, నువ్వే పెట్టుకుంటావు.
నీకే పెట్టానా?
ఓకే, ఎలా ఉంది?
బాగుందా?
పెద్ద సైజ్ అండి, చిన్న సైజ్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ పెద్ద సైజెస్ చూపిస్తున్నాను నేను. మనకి M to double X L sizes, three X L, four X L, five X L వరకు అవైలబుల్ ఉంటాయండి.
పెద్ద సైజ్ ఇవి.
మీకు లైవ్లో చూపిస్తున్నాను కానీ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి చూడండి. పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును చూడండి ఎంత పెద్ద సైజ్ ఇది.
ఇది ఇంకా త్రీ ఎక్స్ఎల్, మనకి ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
వావ్, లావుగా ఉన్న మా అక్కలకి మా అమ్మలకి కూడా పనికొస్తాయి.
ఇంకా వేరేది కూడా చూపిస్తాను.
డ్రెస్సు పేరు?
డ్రెస్ ఇది మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది మొడాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ మనకు ఇది వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది ప్రైస్.
ఓకే ఓకే, ఆఫర్ అండి, దసరా అండ్ దివాళీ డిస్కౌంట్ చేసి చెప్తున్నారు.
నా దసరా ఆఫర్స్ నేను డిస్కౌంట్స్ చేసి మీకు చూపిస్తున్నాను.
చాలా బాగుంది.
బాటిల్ గ్రీన్
దుప్పట్టా కూడా బాగుంది తెలుసా, చాలా బాగుంది.
దుపట్టా ఒక్కటి వేసుకో.
నా డ్రెస్ మీదకి సెట్ అవుతుందా? ఓకే,
అంటే big size small to three X L చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది
మీకు డ్రెస్ ఉందా లేదా ఫీల్ అలా ఉంటుంది. ఫ్లోరల్ దుపట్టా వచ్చింది మనకు, వర్క్ వస్తుంది ఇక్కడ.
వచ్చింది. ఓకే,
కింద వచ్చేసి కొంచెం వర్క్ ఇచ్చేసి ప్రింట్ ఇచ్చారు. అంటే దుపట్టా ప్రింట్ ఇక్కడ కూడా వచ్చింది.
దుప్పట్టా నేను వేసుకున్నాను.
దీ దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
వావ్, చాలా బాగుంది. వెయిట్ కూడా చాలా తక్కువ. అది కూడా ఈ వర్క్ ఉంది కనుక వెయిట్ ఉంది కొంచెము, లేకపోతే ఇంకా అది కూడా ఉండదు.
అవును అవును, లేకపోతే అది కూడా ఉండదు.
చాలా బాగుంది.
బాటమ్ కూడా వస్తుంది, టాప్ బాటమ్ దుపట్టా. బాటమ్ కూడా మనకు మంచి ఫ్రీ సైజ్ వస్తుంది,
ఎలాస్టిక్ వచ్చింది, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఎలాస్టిక్.
ఓకే
మంచి బ్రైట్ మెరూన్ రెడ్ ఇది swapnika.
ఓకే, చాలా బాగుంది.
Light maroon red, maroon dupatta, Banaras dupatta.
dupatta బాగుంది, Banaras. నా మీద వేయండి ఇంకా, ఇది కూడా బాగుంది.
నీకే మొత్తం నీకే ఇస్తా.
ఎలా ఉంది?
బాటమ్ ఇది.
ఓకే, సూపర్గా ఉంది.
సైజెస్ చూసుకోండి, మీకు చాలా కంఫర్టబుల్ సైజెస్ ఉంటాయి.
అవును, ఫ్రీ సైజెస్.
బాటమ్స్ కూడా. ఇది ఫోర్ ఫార్టీ ఎయిట్ అండి, ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ ఇది. Four X L, three X L, five X L కూడా అవైలబుల్ ఉంటాయి.
అక్క ఆన్లైన్ ఉందా?
ఆన్లైన్ మేము కొరియర్ చేస్తాం త్రూ అవుట్ ఇండియా, ఎక్కడున్నా సరే మీకు మాకు వాట్సాప్ చేయండి, కొరియర్ చేస్తాం.
ఓకే, కొరియర్ కూడా చేస్తారంట. క్లాత్ కోసం చెప్తావా అక్క?
ఇది ఇది కూడా మొడాల్ సిల్కే మనకి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, సూపర్, చాలా బాగుంది.
వర్క్ కూడా నీట్గా ఉంటుంది,
అవును, క్లాత్ చాలా బాగుంది.
క్లాత్ బాగుంటుంది.
Next one.
ఇది ప్యూర్ జార్జెట్. జార్జెట్లో కూడా ప్యూర్ ఉంటుంది, నార్మల్ కూడా ఉంటుంది కదా. ఇది pure
Okay,
blue blue combination, light blue dark blue.
dupatta.
Bandhani print dupatta, bandhani print top, plain bottom.
Okay, చాలా బాగుంది.
ఇది బాటమ్. ఇవి కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి, Free size available ఉంటాయి.
ఇది కూడా ఫ్రీ size. okay,
ఇది ఎం సైజ్ యాక్చువల్లీ మీకు పెట్టింది, సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
అవును.
ఇవి మాత్రం M to double X L available ఉన్నాయి సైజ్.
ఓకే ఓకే, ఇందులో కలర్స్ ఉంటాయా అక్క?
కలర్స్ ఇంకోటి పింక్ ఉంది మనకి,
ఓకే, ఈ బ్లూ అండ్ పింక్.
మొత్తం మొత్తం పింక్ షేడ్లో ఉంటుంది, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, మా అక్కలకి అంటే తప్పుగా అన్నాను అనుకోకండి, లావుగా ఉన్న వాళ్ళకైతే ఫ్రీ సైజెస్. ఈ దుప్పటా పట్టుకోండి ఒకసారి, మీరు ఇది వేసుకోండి, ఈ డ్రెస్సు పెట్టుకోండి, నేను చూస్తాను. పింక్ వచ్చింది కిందన, చాలా బాగుంది, లుక్ చాలా బాగుంది.
తీసుకోవచ్చు, లేకపోతే తీసి పక్కన పెట్టేయచ్చు.
ఓకే, ఎందుకంటే కాలర్ ఉంది.
సో ఈ స్టైల్కి కాలర్ వచ్చింది కాబట్టి కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు కదా, అందుకని హ్యాండ్స్కి ఇలా సిల్వర్ కలర్ మనకి కాసులు.
అవును అవును, హ్యాండ్స్ కూడా మంచిగా. వావ్, సిల్వర్ కాసుల పేరు ఉంటుంది కదా, అట్లాంటివి వచ్చి.
వితౌట్ దుపట్టా చూపిస్తాను చూడండి.
తర్వాత అక్క సైడ్లు కూడా వచ్చాయి అక్క కటింగ్లకి.
సైడ్స్ కూడా వస్తుంది ఇట్లా,
ఉందా?
ఫ్రంట్ సైడ్లో వచ్చింది.
ఫ్రంట్ సైడ్ వచ్చింది టాప్ మొత్తం కింద నుండి.
ఇది కూడా మోడాల్ సిల్కే, ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
ఇది
నాకు కూడా వేయండి. నచ్చిందా? బాగుందా? ప్రైస్ చెప్పేయాలి మరి, బాగుందంటే అవ్వదు.
ప్రైస్ చెప్పేసి
మళ్ళీ ఆఫర్. చాలా బాగుంది.
కాసులతో కాసులు పేరు చేయించుకుందామా?
బంగారం కదా, సిల్వర్ అయితే ఎవరు వద్దంటారు, బంగారం అయితే.
సిల్వర్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంది ఇప్పుడు.
అవును, చాలా బాగుంది. ఇందా నాన్న చూడు, చూసారా? సిల్వర్ పట్టీల్లాగా సౌండ్ వస్తుంది.
swapnika, ఇందాకటి దాకా మీకు డ్రెస్సెస్, పార్టీ వేరు అన్నీ చూపించారు.
హాయ్ అక్క. ఎస్,
ఇప్పుడు కుర్తీస్ కూడా ఉన్నాయి అన్నమాట మా దగ్గర.
ఓకే
కుర్తీస్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇది
వావ్, చాలా బాగుంది. త్రీ సైజెస్ అక్క? అన్ని సైజులు దొరుకుతాయి.
M to double X L, three X L, four X L అట్లా కూడా ఉన్నాయి.
M to double. Okay ఓకే ఓకే. ఇది కూడా పెద్ద సైజు ఉంది కదా.
అంటే ఏ లైన్ కట్ అంటారు దీన్ని.
ఓకే
చాలా మంది ఇష్టపడతారు ఏ లైన్ కట్.
కీ కీ బండి
కొంచెం కింద ఇట్లా కట్ వస్తుంది, ఫ్రంట్లో స్లిట్ వస్తుంది ఇట్లాగా, ఇట్లాగా
okay ఓకే ఓకే. ఫ్రంట్ కూడా కొంచెం కట్ వచ్చింది కదా.
కట్ వస్తుంది.
Okay, super.
అందులోని ఇది ఒక కలర్ ఉంది,
ఓ, ఆ కలర్లో
ఇది కూడా ఇది కూడా బాగుంటుంది. మంచి
అవును, లుక్ వస్తుంది.
వైన్ కలర్లో ఉంది ఇది.
చూసారా friends? ఓకే,
ఇది కూడా అంతే ఏ లైన్ కట్ ఇది, same A line cut ఇది కూడా.
same. Okay, త్రీ టాప్స్ ఉన్నాయా? ఓకే, త్రీ కలర్స్ ఉన్నాయి.
అంటే కలర్స్ కలర్స్ ఉన్నాయి.
ఇదైతే ఎమ్ అండి.
రియాన్ ఫ్యాబ్రిక్ ఇదంతా
ఓకే,
బాగుంటుంది. ఆఫీస్ వేర్గా కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది క్లాత్ కూడా.
చాలా బాగుంటుంది. మనకి రెడ్ లె లెగ్గాను లేదా జగ్గాను ఏదైనా వేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు, ఈ కలర్ వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు,
బ్లాక్ యూజ్ చేసుకోవచ్చు, వైట్ ఏదైనా, వైట్ చున్నీ వైట్ ప్యాంటు, అట్లా బ్లాక్ చున్నీ బ్లాక్ ప్యాంటు, రెడ్ అన్నీ.
అట్లా కూడా వేసుకోవచ్చు, రెడ్ కూడా వేసుకోవచ్చు. నేను కాటన్లో కూడా చూపిస్తాను. నేను కాటన్లో మంచి మెరూన్ బొట్టు కలర్ అంటాం కదా, ఇట్లా చాలా బాగుంటుంది.
వావ్, అవునవును, నేను పెట్టుకున్నాను బొట్టు కలరు.
బ్లాక్ వేసుకోవచ్చు దీనికి, చాలా బాగుంటుంది.
సో
రెడ్ వేసుకోవచ్చు, గోల్డ్ వేసుకోవచ్చు.
అవును, చాలా బాగుంది.
చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది.
ఎస్,
చాలా చూపించలేకపోతున్నాం మేము, ఇంకా చాలా ఉంది స్టాక్ అయితే. ఇది
ఓకే, రోజు మొత్తం అయిపోతుంది మీ షాప్ మొత్తం చూసేసారు, స్టాక్ మొత్తం తీస్తే.
ఇది పార్టీ వేర్గా మామూలుగా చాలా మంది ఇష్టపడరు కదా, టాప్ బాటమ్ దుపట్టా ఇట్లా వేసుకోవచ్చు.
అవును, ఎస్,
వైట్ లెగ్గిన్ వేసుకొని వైట్ దుపట్టా వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, సూపర్ సూపర్గా ఉంది, కలర్ కూడా బాగుంది.
ఓన్లీ వైట్ లెగ్గిన్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదంటే పర్ల్ వర్క్ వస్తుంది,
అవును, వావ్,
బాగుంటుంది. అండ్ ఇది కాలర్ నెక్స్ ఇష్టపడతారు చాలా మంది.
నాకైతే ఎక్కువ కాలర్ నెక్స్ ఇష్టం చాలా.
ఇది ఒక కలర్ ఉంది, ఇది చూడండి చాలా బాగుంది.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వచ్చింది ఈ టాప్ అయితే. కాటన్ అక్క?
కాటన్ కాదు ఇది, మిక్స్ అంతే, మస్లిన్ క్లాత్ లాగా వస్తుంది.
ఓకే ఓకే, స్మూత్గా అనిపిస్తుంది.
ఇది మస్లిన్ క్లాత్, ఇది చాలా బాగుంటుంది. ఎన్ని వాష్లనే అయింది, బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, హ్యాండ్స్ కూడా ఇట్లా లాస్ట్లో ఇలా వచ్చింది, బటన్ వచ్చింది.
ఇట్లా వస్తుంది, ఇట్లా బటన్స్ ఇట్లా వస్తుంది. కొంతమంది ఇట్లా ఇష్టపడతారు, ఇట్లా బాగుంటుంది.
అవును,
అండ్ ఇది కూడా రియాన్ క్లాత్.
చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూపించలేకపోతున్నాము.
అవును,
చాలా స్టాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటాయి.
ఓకే, వావ్.
ఇది ఒక colour. And
Friends, single tops మన దగ్గర లెగ్గిన్స్ చున్నీలు బోల్డ్ అని ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు.
ఏదో ఒకటి యూజ్ చేసుకోవచ్చు.
ఓకేనా? ఇంకా ఇంకా చూపించక్క మా వాళ్ళకి, ఇంకా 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 కావాలి.
చూపిస్తున్నా. ఇది కూడా కాలర్ నెక్, ఇది కాలర్ నెక్ యాష్ కలర్ మీద పింక్ ఫ్లవర్స్ వచ్చాయి.
కాలర్ వచ్చింది, నా ఫేవరెట్. ఎస్,
పింక్ లెగ్గిన్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గ్రీన్ వేసుకోవచ్చు, మన ఇష్టం, మనకి ఏది నచ్చితే అట్లా వేసుకోవచ్చు.
అవును, మీరు ఒకసారి పెట్టుకొని చూడండి, మీకు సైజ్ వస్తుంది కదా, మీకు వస్తుంది.
ఇది ఎం సైజ్. ఇది ఏ లైన్ కట్ వస్తుంది అనమాట.
ఓకే, అవును, చాలా బాగుంది.
త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా వస్తుంది ఏ లైన్ కట్.
ఓకే, కలర్ కూడా వచ్చింది, చాలా బాగుంది.
చాలా నీట్గా అనిపిస్తుంది. అండ్ మీకు ఇంకోటి చూపిస్తాం, బ్లాక్ కలర్లో
Black colour, wow wow wow.
చాలా బాగుంటుంది ఇదైతే కనుక.
అవును,
క్లాత్ కూడా చాలా అసలు గుచ్చుకోదు అనమాట, మంచిగా బాగుంటుంది.
ఎస్, మెత్తగా ఉంది,
క్లాత్ కూడా బాగుంటుంది.
మన దూదిలా దూదిలా ఉంది.
ఇక్కడ బ్లా గ్రే మనం
ఇక్కడ అక్కడక్కడ ఆకులు వచ్చినాయండి, చిన్న చిన్నవి గోల్డ్ వచ్చింది, గోల్డ్ థ్రెడ్తో.
చిన్న చిన్న లీవ్స్, గోల్డ్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది దీనికి.
అవును, చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
ఇంకా చాలా ఉంది స్టాకు, చూపించలేకపోతున్నాము. కాటన్ కాటన్ ఇష్టపడే వాళ్ళకి కాటన్స్ ఉన్నాయి, రేయాన్ ఇష్టపడే వాళ్ళకి
అవును, ఈ హ్యాండ్స్ కూడా బటన్ వచ్చింది అక్క, ఈ హ్యాండ్స్ కూడా బటన్ వచ్చింది. తర్వాత థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది మంచిగా, చాలా బాగుంది.
మనం పింక్ వేసుకోవచ్చు మంచి. ఇదంతా కాటన్, ప్యూర్ కాటన్స్ ఇవన్నీ.
అవును, సింపుల్ సూపర్గా ఉన్నాయి తెలుసా టాప్స్.
Thank you. ఇంకా చాలా చూపించలేకపోతున్నా, జస్ట్ ఊరికి ఇట్లా చూపిస్తాను నేను.
ఓకే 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 అందులో కలర్స్ అక్క?
కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి.
ఓ సో చూపించారు కదా. ఓకే
ఇది ఒకటి యాష్ కలర్ వస్తుంది.
ఓకే
ఇంకా ఉన్నాయి, ఇంకా తీయట్లేదు, చాలా చాలా టైం అయిపోతుంది.
అవును,
అట్లా చాలా వచ్చినాయి అనమాట.
సూపర్గా ఉంది. తాగైతే చాలా చాలా బాగుంది.
Thank you,
చాలా బాగున్నాయి డ్రెస్సులు అన్నీ, ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మనకి. ఓకేనా? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు.
Thank you. <laughs> మీతో ఉండటం కూడా చాలా హ్యాపీగా ఉంది.
Thank you అక్క, thank you.